హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మంచి మంచి అప్లికేషన్స్ అయితే నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అని చెప్పాను కదా అండి. సో నేను టూ డేస్ నుంచి అయితే నేను వీడియో చేయలేకపోయా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. సో ఇవాళ కానీ రేపు కానీ ఒక మంచి అప్లికేషన్ రాగానే డెఫినెట్లీ నేను వీడియో చేస్తానండి. సో మీరు ఎంత సపోర్ట్ చేయండి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఓకే అనిపిస్తేనే మీరు అప్లికేషన్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి అమౌంట్ అయితే ఎర్న్ చేయండి. సో డెఫినెట్లీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అయ్యే అప్లికేషన్స్ మాత్రమే నేను ప్రొవైడ్ చేస్తానండి. ఏదైతే జెన్యున్ ఉంటుందో ఆ అప్లికేషన్స్ మాత్రమే నేను మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. వాటితో పాటుగా ఇలాంటి వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. సో డెఫినెట్లీ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. సో లేట్ చేయకుండా ఇవాళ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు two thousand twenty four two thousand twenty five సంవత్సరానికి పీఎఫ్ పైన వడ్డీ రేటును అయితే పెంచే అవకాశం కనిపిస్తుందండి. సో ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేటుని పెంచడం జరిగింది. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు eight point one five percent అయితే ఉంది. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే eight point two five percent interest అయితే చేయడం జరిగింది కదా అండి. సో ఈపీఎస్ సభ్యులకైతే ఉద్యోగుల పెన్షన్ పథకం నైన్టీన్ నైంటీ ఫైవ్ కింద మన ఏదైతే శాలరీ లిమిట్ ఉంటుందో అది కూడా పెంచాలనేసి ఆలోచన అయితే చేస్తుందండి. ఇప్పటికే చాలామంది సభ్యులు ఎవరైతే ఉంటారో సో డిమాండ్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళ యొక్క శాలరీ లిమిట్ అయితే పెంచాలనేసి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ థౌజండ్ ఉండేది. సో అది ఇప్పుడు ట్వంటీ వన్ థౌజండ్కి చేయాలని చాలాసార్లు డిమాండ్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కనీస పెన్షన్ను కూడా థౌజండ్ రూపీస్ నుంచి మనకు seven thousand five hundred rupees అయితే చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇన్ కేస్ మనకి ట్వంటీ వన్ థౌజండ్ కనీస వేతనం అయితే కంపెనీ సహకారం కూడా పెరుగుతుంది కాబట్టి సో డెఫినెట్గా ఈపీఎస్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికైతే చాలా బెనిఫిట్ అవుతుందండి. ఇప్పటికే చాలాసార్లు డిమాండ్ అయితే చేయడం జరిగింది. బట్ దీనిపైన ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఈపీఎఫ్ఓ ఇవ్వలేదు. సో ఇప్పుడైతే మనకు కనీస నెలవారీ పెన్షన్ థౌజండ్ నుంచి seven thousand five hundred rupees ఏదైతే ఉంటుందో అది పెంచాలనేసి ఇప్పటికే డిమాండ్ అయితే జరుగుతుంది కాబట్టి సో మోస్ట్లీ దీనిపైన మనకు పాజిటివ్గా అయితే మనకు రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో పీఎఫ్ సభ్యులకు కానీ ఇది ఇంక్రీజ్ చేస్తే చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. అంతేకాకుండా మనకు యూపీఎస్ పెన్షన్ స్కీమ్ను తీసుకొచ్చినప్పటి నుంచి కూడా పెన్షన్ పెంచాలనే డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి నెలవారీ పెన్షన్ పెరిగితే సో చాలామంది పెన్షనర్లకు కానివ్వండి చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. So this is a information. And అలాగే డెఫినెట్లీ నేను చెప్తున్నాను కదా అండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రాఫిటబుల్ యాప్స్ మాత్రమే మీకు నేను షేర్ చేస్తాను. సో ఆ యాప్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని కూడా సపోర్ట్ చేయండి. మీకు ఓకే అనిపిస్తేనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అది కూడా తక్కువ అమౌంట్తోనే చేసుకోండి. నేను ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే అప్లికేషన్ తీసుకొచ్చినప్పుడు చెప్తాను. సో వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కూడా మనము అమౌంట్ సంపాదించుకోవచ్చు, ఇన్వె ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. So hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. బబ్బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. So నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నెక్స్ట్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. Thank you once again. Bye.